ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు భూమి వివాదాలు ఉన్న రైతులకు భూమి విక్రయ పత్రాలుపై అగ్రిమెంట్ కాగితాలు తెల్ల కాగితాలుపై రాసుకుని ఉన్న చిన్న సన్నకారు రైతులందరికీ శుభవార్త. నెల్లూరు జిల్లా ఆర్డీఓ అనూష మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జీవో ఎంఎస్ నంబర్ నాలుగు వందల అరవై ఏడు జీవో ప్రకారం భూమి ప్రక్రియ పత్రాలు తెల్ల కాగితాలు అగ్రిమెంట్లు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్న రైతులకు చిన్న సన్నకారు రైతులకు మాగాణిలో రెండున్నర ఎకరా మెట్ట భూమిలో ఐదెకరాలు పొలము కలిగి ఉండి భూమి విక్రయ తెల్ల కాగితాల అగ్రిమెంట్ కాగితాలు రాసుకుని ఉన్న రైతులకు భయపడాల్సిన అవసరం లేదని సచివాలయంలో కానీ మీ సేవలో కానీ ఫామ్ టెన్ అప్లికేషన్లు రాసుకుని మీ మండలంలో ఉన్న ఎంఆర్ఓకి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత తొంభై రోజులు గడువు లోపల మీకున్న సమస్యను ఎంఆర్ఓ పరిష్కారం చేస్తారని నెల్లూరు ఆర్డీఓ అనూష మాట్లాడారు. భూమి విక్రయ పత్రాలు తెల్ల కాగితాలు అగ్రిమెంట్ కాగితాలు సాదా బైనామా కలిగి ఉన్న రైతులకు గడువు తేదీ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం వరకు కాలపరిమితి కలిగి ఉన్నది. రిజిస్ట్రేషన్ ఫీజులు చిన్న సన్నకారు రైతులకు ఫీజులను తగ్గించి ఉన్నారని పైన తెలిపిన సూచనల ప్రకారం అర్బన్ ఏరియాలో సిటీలలో గవర్నమెంట్ డీకేటీ పట్టాలకు ఇవి వర్తించవని ఆర్టీఓ అనూష మాట్లాడారు. గ్రామీణ ప్రాంతంలో ఉన్న చిన్నకారు సన్నకారు రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఆర్డీఓ అనూష మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నేను మీ ఆర్డీఓ అనూషాని. ఇప్పుడు నెల్లూరు డివిజన్ పరంగా అనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా G O M S number four sixty seven నాలుగు వందల అరవై ఏడు జియో నంబర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇది నిజంగా రైతులందరికీ కూడా, రైతులకే కాకుండా ల్యాండ్ హోల్డర్స్ అందరికీ ఏదైతే రిజిస్ట్రేషన్ లేకుండా ఉత్తి తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టుకొని భూమి విక్రయం అనేది ఏదైతే జరిగిందో గతంలో, వాళ్ళందరికీ కూడా క్రమబద్ధీకరణ పథకంలో ఇప్పుడు G O M S four sixty seven తీసుకురావడం జరిగింది. అంటే చిన్న సన్నకారు రైతుల గురించి. మరి చిన్న రై రైతులు అంటే ఎవరు వస్తారు అంటే మనకి మాగాణిలో రెండున్నర ఎకరాలు, మెట్ట భూమిలో ఐదు ఎకరాలు. మళ్ళీ సన్నకారు రైతులు ఎవరు అంటే మనకి వన్ పాయింట్ టూ ఫైవ్ అంటే ఎకరా ఇరవై ఐదు చిల్లర మన మాగాణి భూమి కానీ, రెండున్నర ఎకరాలు మెట్ట భూమి కానీ ఉన్నవాళ్ళు సన్నకారు రైతులు అంటారు. సో ఈ చిన్న అండ్ సన్నకారు రైతులు వాళ్ళు ఏదైతే ఉత్తి కాగితాల మీద ఎప్పుడో చిన్న వాళ్ళ పెద్దలు కానీ ఎవరైనా సరే ఇటీవల కాలంలో అది కూడా డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగిందండి. Fifteenth June two thousand twenty four అంటే పదిహేను ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాటి వరకు ఏవైతే తెల్ల కాగితాల మీద సంతకాలు చేసుకొని మీరు ఏదైతే విక్రయాలు జరిపారో ల్యాండ్ సంబంధించి దాన్ని సాదాబైనామా అంటారు. దానికి మనకి గడువు ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు ఇవ్వడం జరిగింది. అంటే నెక్స్ట్ వచ్చే టూ ఇయర్స్ వరకు మీరు అప్లికేషన్ అనేది మీరు దగ్గరలో ఉన్న సచివాలయంలో కానీ మీ మీ సేవా సెంటర్స్ మీ సేవా సెంటర్స్ కానీ సచి వార్డు సచివాలయ దగ్గరికి వెళ్ళి ఫామ్ టెన్ అనేది మీకు ఒకటి లభిస్తుంది. మీరు అదంతా నీ ఫిల్ చేసిన తర్వాత, నింపిన తర్వాత, అది అప్లోడ్ చేసిన తర్వాత మన తహసీల్దార్ లాగిన్కి, అంటే మీరు ఏదైతే డివి మీరు ఏ మండలంలో అయితే ఉంటారో ఆ ఎంఆర్ఓ లాగిన్కి వచ్చి తొంభై రోజుల లోపల మీ సాదా బైనామా ఏదైతే మీరు అది ఫామ్ అయితే అప్లోడ్ చేశారో మీ పత్రాలన్నీ వాళ్ళు కూడా అన్నీ చూసుకొని దాని ప్రకారంగా క్రమబద్ధీకరణ అవుతుంది. సో ఇది మంచి సువర్ణ అవకాశం. దీంట్లో మీ పాత్ర అనేది మేము రెవెన్యూ ఆఫీషియల్స్ కంటే కూడా మీ పాత్ర అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీ దగ్గర ఎన్నో భూములు ఇప్పటి వరకు పెండింగ్ పెండింగ్లో ఉంటాయి. ఎందుకంటే వైట్ షీట్ మీద మీ పెద్దలు మీ పిల్లగాయలకు రాసి ఉంటారు, లేకపోతే కానీ అవి క్రమబద్ధీకరణ అయ్యి ఉండవు. సో ఇది మంచి అవకాశం. ఇందులో కూడా మనకి రిజిస్ట్రేషన్స్ అనేవి, రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ అనేది, ఫీజు అనేది మినహాయింపు చేశారు. ఎవరికి అంటే ఈ చిన్న సన్నకారు రైతులు మాత్రమే, వీళ్ళకి మాత్రమే ఇది మినహాయింపు చేసింది. ఇందులో మెయిన్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఇంకో రెండు విషయాలు. అసైన్మెంట్ ల్యాండ్స్కి అంటే మనకి ఎవరైతే గవర్నమెంట్ డీకేటీ పట్టా భూములు కానీ సీజేఎఫ్ఎస్ భూములు వాటికి కానీ అర్బన్ ఏరియాస్లో, అంటే ఎక్కువ ఈ గ్రామీణ ప్రాంతాలు కాకుండా అర్బన్ ఏరియాస్లో, ఈ సిటీ లాంటి ఏరియాస్లో మాత్రం ఈ సాదా బైనామా వర్తించదు. ఈ రెండు కేటగిరీలకి వర్తించదు. అలానే guide lines GOMS four sixty సెవెన్లో గైడ్ లైన్స్ ఏమి ఇచ్చారు అంటే, ఏదో చుట్టుపక్కల వాళ్ళు రై రైతులు ఏదన్నా సంతకం పెట్టకపోయినా, లేకపోతే డాక్యుమెంట్లో ఎక్కడో ఏదో ఒక క్లరికల్ మిస్టేక్, లేకపోతే లాంగ్వేజ్ ఇష్యూ ఉన్నా సరే, ఏదన్నా అర్థం కాకపోయినా సరే, అలాంటి విషయాల మీద ఎవరు కూడా మీ సాదా బైనామాని తిరస్కరించరు. మీరు ఆ అపోహలు చెందవద్దు. అంటే మా దగ్గర ఇది లేదు అది లేదు అని భయ భయభ్రాంతులుగా అయితే చెందొద్దు. అందరు ఎంఆర్ఓస్ కూడా మీ మీకోసమే పనిచేయడానికే ఉన్నారు. కాకపోతే నెక్స్ట్ ఈ టూ ఇయర్స్లో ఈ గడువు ఏదైతే ఉందో ఎవరైతే ఫస్ట్ అప్లై చేసుకుంటారో ఆ నెక్స్ట్ తొంభై రోజుల లోపల మీ అప్లికేషన్ అనేది సాల్వ్ చేయడం జరుగుతుంది. సో తొందరగా మీరు అప్లై చేసుకోండి. మీ దగ్గరలో ఉన్న మీ సేవ కానీ వార్డ్ సచివాలయం వాటికి వెళ్ళండి, ఫామ్ టెన్ అనేది నింపండి. అది దాని తర్వాత మీకు మీ సాదా బైనామా అనేది క్రమబద్ధీకరణ అవుతుంది. Thank you.